నిలబడి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం చేసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో జీఎన్జిఓ జిల్లా జాబితల్లి గారి అధ్యక్షుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇంతకు కూడా చెప్పడంతో కార్యక్రమంలో భాగంగా మొదటగా క్యారెమ్ బోర్డ్ ఆడుతున్నారు మేడం గారు

ఎంత మంది పార్టిసిపేట్ చేస్తున్నారు మొత్తం రోజలెం రోజలెం ఫైవ్ మినిట్స్ బ్యాక్ మెంబర్ మేడం మనుజ్ బిజినెసల నచ్చ మహిళా ఎంప్లాయిస్ అందరికీ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది రెండు రోజులుగా ఈ కార్యక్రమాలు చేపట్టి దీంట్లో గెలిచిన వారందరికీ కూడా బహుమతులన్నది ఇవ్వడం జరుగుతుంది ఇది ఒక మంచి కార్యక్రమం మహిళలందరూ మహిళలు మహిళలకు స్పోర్ట్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే స్పోర్ట్స్ ఆడితే సెల్ఫ్ కాన్ఫిడెన్సు హెల్త్ ఫిట్నెస్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి విమెన్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఈ హెల్త్ అండ్ ఫిట్నెస్ అండ్ స్పోర్ట్స్ విధంగా ఎంకరేజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను అలానే అందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయాలి అంటే ఇండోర్ గేమ్స్ ఆడుకోవడం జరిగింది దానికి డిఆర్ఓ మేడం గారు మరి డిఆర్డిఓ మేడం టీడీ గారు మరి అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ నుంచి మహిళా ఉద్యోగస్తులందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు వచ్చారు ఈ యొక్క కార్యక్రమంని వాళ్ళు బ్లస్ చేసిపోయినారు సో చాలా చాలామంది మహిళలకు టీఎన్ఎస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మరియు ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకు టీఎన్ఓస్ తరఫున వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తామని తెలుపుతున్నాము ఈ ఈ ప్రోగ్రామ్ ఈ యొక్క ఫైనల్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉందో ఈరోజు సాయంత్రం చెప్తాము దానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు వస్తారు అదేవిధంగా మా మహిళా ఉద్యోగస్తులు అందరు వస్తారని తెలుపుతున్నాము రెండవది మా మహిళా ఉద్యోగస్తులు అందరూ ప్రతిసారి ఈ యొక్క మహిళా ఆటల పోటీలను వచ్చి పార్టిసిపేట్ చేసి దానికి సక్సెస్ చేసినందుకు అందరికీ మహిళా ఉద్యోగస్తులకు పేరు పేరున టీఎంజీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము మరి రాని రాను కూడా మేము ఇంకా దీనికి ఘనంగా చేస్తామని కోరుకుంటున్నాం మహిళల ఉద్యోగస్తులందరికీ ఎవరైనా ఏమైనా ఇబ్బంది ఉంటే టీఎన్జిఓస్ ఎప్పుడు మీకు అడ్డంగా ఉంటుంది మీరు ఏ అవసరం ఉన్నా మాకు చెప్పొచ్చు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి అని కోరుకుంటున్నాము అన్ని వేళలో మీకోసం వేచి ఉంటాం మీ ఏ ప్రాబ్లం వచ్చినా మా ప్రాబ్లంగా అనుకొని మీ ప్రతి ప్రాబ్లం తీరుస్తామని తెలుపుతున్నాం ఎందుకంటే ఈరోజు చూసినాం చాలా మహిళా ఉద్యోగస్తులు రానియకుండా కొంతమంది డిస్టిక్ ఆఫీసర్లు ఆపి తెలిసింది వాళ్ళు దొరికితే సంవత్సరంలో ఒక టై ఒక టైం ఒక పూట అది కూడా మీరు ఆపితే ఎట్లా ఆపోద్దని ఈ రకంగా నేను కోరుకుంటున్నాను జనరల్ సెక్రటరీ నుంచి ఆదేశాల మేరకు సంగారెడ్డి డిస్టిక్ ఎన్జిఓస్ ప్రెసిడెంట్ జావీద్ అలీ గారు సెక్రటరీ రవి గారు సెంట్రల్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ టిఎన్జిఓస్ కార్యవర్గం అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసిన మహిళలకి అందరికీ నమస్కారం ప్రతి ఏడాది టిఎన్జిఓస్ ఉమెన్స్ డే గేమ్స్ చాలా ఘనంగా చేస్తుంది ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్ నుంచి అందరూ ఎంప్లాయీస్ వస్తారు ఈరోజు కలెక్టర్ మేడం గారు రావడము మళ్ళీ డిఆర్ఓ మేడం గారు రావడం డిఆర్జీ గారు మేడం రావడం కూడా చాలా సంతోషంగా ఉంది పార్టిసిపేట్ చేసిన ప్రతి ఫీమేల్ ఎంప్లాయీస్కి టీన్ రోజు నుంచి పార్టిసిపేటెడ్స్ ఉంటాయి థ్యాంక్ యూ